Vinukonda దారుణమైన హత్య జరగడం జరిగింది. అక్కడికి సీఎం Jagan Mohan Reddy గారు కూడా వెళ్ళడం జరిగింది. ఆయన అక్కడ ఏం చేశారు, ఏం మాట్లాడారు అనే దాని గురించి మనతో చర్చించడానికి ప్రముఖ సినీ క్రిటిక్ విజ్ఞాన్ గారు మనతో ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే విజ్ఞాన్ గారు.
నమస్తే.
Jagan Mohan Reddy గారు Vinukonda వెళ్ళడం జరిగింది. అక్కడ వాళ్ళ ఫ్యామిలీని పరామర్శించడం కూడా జరిగింది. ఇప్పుడు వాళ్ళ ఫ్యామిలీకి నేను అండగా ఉంటాను అన్నాడా, లేకుంటే
ఓవరాల్గా ఈ ఘటనని ఒక చిన్న క్రోనలాజికల్ ఆర్డర్లో తెచ్చుకుందాం. ఏటా ఇక్కడ మన ముండ్లమూరు ఈ గ్రామంలో ఏటా తిరునాళ్ళు జరుగుతూ ఉంటాయి ప్రతి ఏటా. సేమ్ అలాగే మొన్న కూడా తొలి ఏకాదశి రోజు తిరునాళ్ళు జరిగాయి. రెండేళ్ల క్రితం ఏం జరిగింది అంటే, వీళ్ళిద్దరు యాక్చువల్గా రషీద్ అండ్ జిలానీ అనే ఇద్దరు కూడా గతంలో వైసీపీలో పనిచేశారు. ఎలా అంటే బొల్లా బ్రహ్మనాయుడు అనే ఆయన వైసీపీ ఎమ్మెల్యే. ప్రతి ఎమ్మెల్యే దగ్గర ఒక రౌడీ షీటర్ ఉంటాడు, వీళ్ళు పెంచి పోషించే రౌడీ, వీళ్ళ వెనకాల తిరిగేవాడు, మనుషులు తెచ్చేవాడు, ఏమన్నా అయితే వాళ్ళని వీళ్ళని కొట్టేవాడు, అలా ఒకడు ఉంటాడు. అలా పిఎస్ ఖాన్ అనే ఒక రౌడీని ఈయన పెంచి పోషించేవాడు. ఇప్పుడు ఈయన వైసీపీలో ఉంటే పిఎస్ ఖాన్ కూడా వైసీపీ. అరే జెండాలు కట్టండి రా, ఒరే అది చేయండి రా, ఇది చేయండి రా, రేపు మీరు అందరు మనిషి పది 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 మందిని తీసుకొచ్చి అన్న వెనకాల తిరగాలి అని ఇట్లా చెప్పి ఒక రౌడీ ఉంటాడు కదా, ఆ రౌడీ ఆయన పిఎస్ ఖాన్. ఆయన దగ్గర ఈ జిలానీ రషీద్ ఇద్దరు పనిచేసేవాళ్ళు, కిరాయి రౌడీలాగా గ్యాంగ్లో, ఆ గ్యాంగ్లో ఉండేవాళ్ళు. సో ఆ రెండేళ్ల క్రితం తిరునాళ్ళలో ఏం జరిగింది అంటే, ఈ పిఎస్ ఖాన్ ఒక లాడ్జ్లో వీళ్ళందరికీ పార్టీ ఇచ్చాడు. మంచిగా ఏదో అందమైన పార్టీ ఆ రోజు ఆ తిరునాళ్ళ సందర్భంలో బాగా కష్టపడ్డారు. ఎమ్మెల్యే సార్కు తిరునాళ్ళు బాగా చేశారనే పేరు వచ్చేలాగా వీళ్ళు బాగా పనిచేశారు. తిరునాళ్ళు అంటే ఉంటుంది కదా మందు గిందు ఏదో. ఆ రాత్రి అంతా అయిపోయిన తర్వాత ఒక లాడ్జ్ రూమ్ తీసుకొని చిన్న హోటల్ తీసుకొని అందులో మంచిగా పార్టీ చేసుకున్నారు. అప్పటికే అదేంటిది, అది బాగాలేదు ఇది బాగాలేదు, మొత్తం మీరే సరిగ్గా చేయలేదు, అది కట్టమంటే సరిగ్గా కట్టలేదు, ఇలా ఉంటే ఇంకా ఉండేది, అట్లాంటి గొడవలు వచ్చాయి వీళ్ళ మధ్యలో. సో అలాంటి చిన్న చిన్న గొడవలు వచ్చాయి వీళ్ళిద్దరి మధ్యలో. వస్తే ఇక అది ఎక్కడ అంటే ఏం బే ఏంది బే ఏమ్రా ఏమ్రా నరుకుందాం చూసుకుంటావా అట్లా తెలుసు కదా. ఇక రౌడీ షీటర్సే బయట వాళ్ళనే బెదిరించినప్పుడు ఇద్దరు రౌడీ షీటర్స్ కొట్టుకుంటే ఇంకా అదేంటి బాగా రక్తి కడుతుంది. అంటే నీకంటే నేను బలవంతున్నని వీడు, నీకంటే నేనే బలవంతున్నని వాడు నిరూపించుకోవాల్సిన సిట్యువేషన్. అట్లాంటి టైంలో ఆ గొడవ కాసి ఇక పిఎస్ ఖాన్ ఉన్నాడు కాబట్టి అన్న ముందు వద్దని కొంచెం ఆయన పార్టీ వెళ్ళిన తర్వాత వెళ్తా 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 వెటర్నరీ హాస్పిటల్ దగ్గర, గవర్నమెంట్ వెటర్నరీ హాస్పిటల్ దగ్గర వీళ్ళకి పడింది. ఒరే ఒరే అని చెప్పి కొట్లాడుకున్నారు. ఆ కొట్లాట కొంచెం పెద్దగా ఈయన ఏం చేశాడు, బీర్ బాటిల్తో అవతల మనిషి మెడ మీద తల మీద పగలగొట్టి కొంచెం గాయపరిచాడు. అది అక్కడికి ఎండ్. ఆ తర్వాత ఏం జరిగింది అంటే మళ్ళీ పంచాయతీ అన్న దగ్గరికి వెళ్తుందిగా.
అన్న దగ్గరికి వెళ్ళిన తర్వాత ఇట్లా రషీద్ గ్యాంగ్ చెప్పాడు, మొత్తం వాడే చేశాడన్నా, అసలు ఇలా చేశాడన్నా, అలా చేశాడన్నా, ఇలా జరిగింది ఇలా జరిగింది, ఈ విధంగా చేశాడు అంటే, అవునా మరి ఏదో చూడండి ఆవేశపడకండి అని చెప్పాడు. ఇట్లా లేదన్నా అసలు నేను ఊరుకోను అని చెప్పి నెక్స్ట్ డే వీళ్ళ ఇంటికి వెళ్ళి, జిలాని ఇంటికి వెళ్ళి తలుపులు తన్నేసి, వాళ్ళ బ్రదర్ జిమ్ జానీ అని ఒక ఆయన ఉండేవాడు, అతన్ని ఇష్టం ఉన్నట్టు కొట్టి ఏరాడు జిలానీ అని లోపలికి వెళ్ళి సామాన్లు పగలు కొట్టి ఆ పెద్దవాళ్ళని కొట్టి, ఆ దగ్గరలో ఆయన బండి ఉండేది, మన రాయల్ ఎన్ఫీల్డ్ బుల్లెట్ బండి, దాన్ని తగలబెట్టేశారు. ఇల్లు కూడా తగలబెడతాం మీ అందరినీ చంపేస్తాం గట్టిగా వార్నింగ్ ఇచ్చారు. ముస్లిమ్స్ ఇంట్లో ఏంటంటే లేడీస్ దగ్గరికి చూడరు కదా, వాళ్ళ ఇంట్లో బుర్కాలు వేసుకొని ఉంటారు. సో వీడు లోపలి దాకా వెళ్ళి వాళ్ళని బుర్కా తీసి కొట్టి మరీ వచ్చాడు గట్టిగా అందరినీ, చెప్పండి చెప్పండి ఎక్కడ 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 దాచారు, లోపల దాచావా, ఫ్రిడ్జ్లో దాచావా అని ఇల్లంతా తిరిగి కనిపించిందల్లా తన్ని, ఆ ఫ్రిడ్జ్ తలుపులు ఆ తలుపులు అన్నీ తన్ని వచ్చేసాడు. ఓకేనా, వచ్చిన తర్వాత ఈయన వెళ్ళిపోయాడు అందరు వార్నింగ్లు ఇచ్చి. నెక్స్ట్ జిలానీ ఇంటికి వచ్చేసరికి ఈ సంఘటన అంతా కనపడింది. కనిపించిన తర్వాత ఇతను ఏం చేశాడు, ఫస్ట్ అన్న దగ్గరికి వెళ్ళాడు. అన్న ఇట్లా వెళ్ళి మా ఇంట్లో బాగా ఇలా చేసిండు అన్న, ఏం చేస్తావు చెప్పండి. మరి నువ్వు చేసింది ఏమన్నా బాగుందారా, వాడిని రాత్రిపూట ఇట్లా చేసావు కదా దానికని వాడి కోపం వచ్చి, అయితే గొడవ గొడవలా జరగాలి, వాడి కోపం వచ్చి ఇలా చేశాడని పిఎస్ ఖాన్ చెప్పాడు. గొడవ అనేది గొడవలా జరగాలి, నువ్వు కూడా కావాలంటే మళ్ళీ నీ బలమేందో చూపించుకో, అంతేగాని ఇంటికి వెళ్ళి ఫ్యామిలీలను కొట్టొస్తారా అని జిలాని కంప్లైంట్. అదంతా తెలియదురా, నువ్వు మాత్రం రాత్రిపూట నువ్వు చేసిందైతే తప్పు, నువ్వు ఇట్లా చేసినావు కాబట్టి వాడు అట్లా చేశాడు అని చెప్పాడు. లేదని ఎంత కాదన్నా మనం మనం చూసుకోవాలి కానీ ఫ్యామిలీ జోలికి ఎందుకు పోయిండు అని ఇతను. ఈ విషయాలు నేను రషీద్కే సపోర్ట్ చేస్తా అని పిఎస్ ఖాన్ రషీద్కే సపోర్ట్ చేశాడు. ఈయన కొల్లు మండి ఏం చేశాడు, పోలీస్ స్టేషన్కి వెళ్ళాడు. పోలీస్ స్టేషన్కి వెళ్ళిన తర్వాత ఇలా ఇలా మా ఇంటిపై దౌర్జన్యం జరిగింది సార్, ఖచ్చితంగా అతన్ని శిక్షించాలి, నాకు ఇది నచ్చట్లేదు, మేమేం కొట్లాడుకున్నాం ఇది అంటే, ఎప్పుడు తెల్లారి జరిగింది, ఆల్రెడీ ఇతని మీద ఆ బాటిల్ కంప్లైంట్ ఉంది. వీడే వచ్చిండు పోలీస్ స్టేషన్కి, అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసి రాత్రి నువ్వే కదరా బీర్ బాటిల్తో పలానా మనిషిని దాయం చేసావని చెప్పేసి అటెంప్ట్ మర్డర్ కేసు కింద అరెస్ట్ కూడా చేశారు. ఇతనికి రగిలిపోయాడు చాలా, జైలుకి వెళ్ళాడు, వచ్చాడు. వచ్చిన తర్వాత ఏం జరిగింది, ఆయన రిలీజ్ అయ్యేసరికి ప్రభుత్వం మారిపోయింది బేసికలీ. ఒకరోజు మా చూశాడు, కాసేపు అటు ఇటు తిరిగి తాగాడు, రషీద్ గారిని ఏదో ఒకటి చేయాలి ఏదో ఒకటి చేయాలని జైల్లో ఉన్న రోజులు వాడి మీద పగ పెంచుకున్నాడు. రిలీజ్ అయిన తర్వాత వాడిని చంపాలనుకున్నాడు. అతను బా వైన్ షాప్ నుంచి దిగుతుండగా ముండ్లమూరు గ్రామంలో ఈయన వెళ్ళి అక్కడున్న మన కొబ్బరి బొండాల కత్తి తీసుకెళ్ళి ఇష్టానుసారంగా విచక్షణ రహితంగా బాగా దాడి చేసి నరికేస్తే చెయ్యి అన్నీ తెగి పడిపోయాయి. స్థానికులు కూడా ఏం మాట్లాడలే, కొంతమంది భయపడ్డారు, కొంతమంది ఫోటోలు తీశారు, కొంతమంది పారిపోయారు, కొంతమందికి ఏం జరుగుతుందో అర్థం కాలేదు. నరికేస్తున్నాడు, దగ్గర మనల్ని కూడా నరుకుతారేమో అని అనుకున్నారేమో మరి. ఆ సిచ్యువేషన్ అంతా కెమెరాలో కూడా రికార్డ్ అయింది. ఇప్పుడు వాళ్ళు పోలీస్ స్టేషన్ వాళ్ళకి కాల్ చేసి పోలీసులే వచ్చారు దగ్గరకు వచ్చి ఆయన్ని హాస్పిటల్లో చేరిస్తే అసలు ఇంకా లేదు, మనిషి అవుట్. ఇప్పుడు అసలు విషయానికి వస్తే ఇది వీళ్ళిద్దరు వైసీపీ నేతలు కదా, ఇది ఇద్దరు పాత కక్షల ద్వారా ఇద్దరు కొట్టుకొని చంపుకున్నారు. ఇప్పుడు ఏమైందంటే ఆంధ్రప్రదేశ్లో లేటెస్ట్ ట్రెండ్ ఇంతకుముందు నుంచి కూడా ఉంది, గత ఐదేళ్ల నుంచి ఉంది. ఎక్కడ ఎవరి హత్య జరిగినా అది రాజకీయ హత్యలాగా పులుముకొని వీళ్ళు టీడీపీ వాళ్ళు చంపారని వైసీపీ వాళ్ళు, లేదు వైసీపీ వాళ్ళే చంపారని టీడీపీ వాళ్ళు చెప్పుకునే స్థాయికి వచ్చింది. ఇప్పుడు ఇతన్ని కూడా ఇది మెయిన్ వైసీపీ నేతలు వీళ్ళిద్దరు టీడీపీ వాళ్ళు వచ్చి చంపేశారని. టీడీపీ వాడు ఎవడు చంపలా. ఇప్పుడు ఈయన ఎందుకు టీడీపీకి సపోర్ట్ చేశాడు అంటే గతంలో వైసీపీలో ఉన్నప్పుడు పనిచేసినప్పుడు ఆ ఖాన్ కింద ఉన్నప్పుడు వాడు మాట వినలేదుగా, అతని ఫ్యామిలీ మీద ఇతను దాడి చేశాడు అన్నా అన్నా కూడా ఆయన పోరా వాడే కరెక్ట్ అన్నాడు. అప్పుడు ఆయనకి గ్రడ్జ్ ఉంది, అయితే మీ పార్టీలో నేను ఎందుకంటే నేను అవతల పార్టీకి వెళ్తాను, అపోజిషన్ పార్టీలో జాయిన్ అయ్యాడు. జస్ట్ ఆ ఎలక్షన్ ముందే హార్డ్లీ ఒక నెల రెండు నెలలు అంతే, అంతకుమించి ఇంకేంలా ఆయన టీడీపీ నాయకుడు అయిపోయాడు. సో టీడీపీ వాడు వచ్చి వైసీపీ అతన్ని చంపేశాడు అన్నట్టుగా దీన్ని బాగా ప్రొజెక్ట్ చేస్తే జగన్ అంతటి మనిషే వచ్చి అక్కడికి వచ్చాడు. ఇకపోతే అక్కడ విషయం ఏంటంటే ఆ ఏరియాలో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ నడుస్తుంది, ర్యాలీలకి సభలకి అనుమతి లేదు. ఆయన చనిపోయాడేమో కానీ ఆయన స్థాయి పెరిగింది, ఇప్పుడు జిలానీ స్థాయి పెరిగింది. మామూలు రషీద్ ఎందుకు ఇప్పుడు జగన్ దిగి వచ్చాడు కదా ఆల్మోస్ట్ వాళ్ళ ఇంటికి. ఇంతకుముందు అంటే ఏదో చిన్న సాదాసీదా కార్యకర్త, ఆ ఎమ్మెల్యే కూడా వచ్చాడో లేదో తెలియదు కానీ జ సాక్షాత్ జగన్ మళ్ళీ షర్మిల ఇచ్చించాడు, అందరు మంత్రులు మాట్లాడడం ఇవన్నీ చూసేసరికి కొంచెం మైలేజ్ వచ్చింది. మిగతా వాళ్ళు ఏమనుకున్నారు, ఆ చనిపోయిన మావాడు గెలిచాడురా చూసావా రాష్ట్రాన్ని ఎంత కుదేలు చేశాడో అట్లుండాలి అని చెప్పి మళ్ళీ వీళ్ళు రౌడీ షీటర్లు అది గొప్పగా ఫీల్ అవుతున్నారే తప్పితే ఇంకోటి లేదు దీంట్లో. అంటే వాళ్ళలో ఏంటో మరి అది వచ్చింది, అదొక టైప్ ఆఫ్ సైకిక్ ఆనందం, దానికి ఎవరేం అనలేరు. అలా కాదండి మీరు మా ఇంటికి రా, అసలు నిజం చెప్పాలంటే వాళ్ళ పేరెంట్స్ దీన్ని రాజకీయం చేయకండి, పాత కక్షల వల్లే మా వాళ్ళు చనిపోయారు మాకు తెలుసు, దయచేసి మాకు కొంచెం మనశ్శాంతిని ప్రదర్శన, రోజుకొకడు వస్తున్నాడు ఇంటికి, ఏంటిది చనిపోయిన ఇంట్లో అవసరమా, మాకు ఇంకా గుర్తు చేసి గుర్తు చేసి చంపుతున్నారు మమ్మల్ని, ఏదో అయ్యింది మూడు రోజులు ఏడుస్తాం తగలబెట్టేస్తాం అలా బాధపడుతూ ఉంటే రోజు ఒకడు వచ్చి అయ్యో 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 అని మా బాధని ఇంకా పెంచుతున్నారు తప్ప తగ్గించట్ల. అందుకని చెప్పేసి అని వాళ్ళ పేరెంట్స్ ఒక్కవేళ ఇన్ కేసు రిటర్న్ అడిగితే వీళ్ళు వచ్చేవాళ్ళు కాదేమో, ఇది తగ్గిద్ది ఈ రష్ కొంచెం. ఇంకా ఇప్పుడు ముఖ్యమంత్రి రాగానే అందరు అటెండెన్స్ ఉండాలి కదా, ఎక్కడెక్కడి నుంచో పనున్నా లేకున్నా వైసీపీ వాళ్ళందరూ వచ్చి అక్కడ నిల్చుంటున్నారు, పెద్ద ఏదో జరిగింది అన్నట్లుగా. యాక్చువల్గా చెప్పాలంటే పాత కక్షల ద్వారానే జరిగింది. కానీ ఓవరాల్గా చెప్పాలంటే పాపం దీంట్లో రషీద్ ఇన్నోసెంట్ అనే చెప్పొచ్చు. కానీ